Hi friends, Bharat Dynamics Limited నుంచి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి మనకి కాంట్రాక్ట్ బేసిక్లో ఉద్యోగ అవకాశాలకు అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది చాలా మంచి అవకాశం అనమాట. ఎందుకంటే మీరు ప్రజెంట్ ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాలకు ట్రై చేస్తున్నారనుకోండి, ఇది 1 ఇయర్ కాంట్రాక్ట్ పీరియడ్ ఉంటుంది. తర్వాత దాన్ని 4 సంవత్సరాల వరకు కూడా ఎక్స్టెండ్ చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. అంటే ఈ 4 సంవత్సరాల్లో మీకు ప్రతి నెల కూడా దాదాపు 25,000 జీతం అనేది దొరుకుతుంది. కాబట్టి 25,000తో మీ ఆర్థిక అవసరాలు, మీ కుటుంబంలో ఉన్న ఆర్థిక అవసరాలు తీర్చుకుంటూ మీరు చదువుకొని ప్రభుత్వ ఉద్యోగం సంపాదించే అవకాశం అనేది మీకు ఇక్కడ ఉందన్నమాట. అంటే ఒక కాంట్రాక్ట్ కంపెనీలో చేసినట్లయితే అక్కడ ఇచ్చే ఎక్స్పీరియన్స్ కన్నా ఒక ప్రభుత్వ రంగ సంస్థలో చేస్తే మీకు ఇచ్చే ఎక్స్పీరియన్స్ అనేది మీ భవిష్యత్తుకు అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరికైతే iti చేసి ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలని కసి పట్టుదలతో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, మీకు అయితే ఎంతో కొంత అయితే యూజ్ అవుతుంది. సో ఫ్రెండ్స్, నేను ఎక్స్ప్లెయిన్ చేసే విధానం నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇది అఫీషియల్గా బీడీఎల్లో ఉన్న రిక్రూట్మెంట్స్లో మనకి సెకండ్ వన్ అనమాట. కెరియర్లోనే మనకి రిక్రూట్మెంట్ ప్రాజెక్ట్ మేనేజర్స్, ఈ ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్, మనకి సంబంధించింది ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఎవరైతే ప్రస్తుతానికి టీఎం ట్రేడ్స్మెన్ మేట్ ఇండియన్ నేవీకి సంబంధించి అప్లై చేశారో దానికి సంబంధించి ఫుల్ కోర్స్ అనేది మన యాప్లో 499కి ఉందన్నమాట. ఐఆర్యూ క్లాస్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఇందులో ఇక్కడ Indian navy tradesmen mate classes అని ఉంటాయన్నమాట. అవి చూడండి. అవి చూసి ఇక్కడ కంటెంట్ అని ఉంది కదా, దీని మీద కూడా ఒకసారి క్లిక్ చేయండి. మీకు జనరల్ ఇంటెలిజెన్స్ కానివ్వండి, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ కానివ్వండి, జనరల్ ఇంగ్లీష్ కానివ్వండి, మూడు కూడా 75 మార్కులు ఫుల్ సిలబస్ అనేది మన దగ్గర ఉంది. ఇంకా 25 మార్కులకి జనరల్ అవేర్నెస్ అనేది మీరు ప్రైవేట్గా అంటే ఏదైనా బుక్స్లో చదువుకున్నట్లయితే సరిపోతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక వేకెన్సీస్ విషయానికి వచ్చినట్లయితే మనకి ఐటీఐకి సంబంధించింది ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ అనమాట. ఇది టోటల్గా మనకి 83 వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్ 41, ఎకనామికల్ వీకర్ సెక్షన్ 8, OBC non creamy layer 16, అలాగే ఎస్సీ 12, ఎస్టీ 6 అనమాట. మనకి 12 వేకెన్సీలు అనేవి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్గా రిజర్వ్ అయ్యి ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే దాదాపుగా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ యూనిట్స్లో ఎన్నెన్ని వేకెన్సీలు iti చేసిన వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళకి ఇంటర్వ్యూ ఏ ఏ టైంలో జరుగుతుందనేది ఇప్పుడు మనం క్లియర్గా మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, మనకి ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ ఇందులో చాలా వేకెన్సీ ఉన్నప్పటికీ నేను iti మీద ఏవైతే ఉన్నాయో వాటి మాత్రమే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకూడదని. మనకి ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్ అనేది ఫిట్టర్ 6 వేకెన్సీలు, రేడియో మెకానిక్ 5 వేకెన్సీలు, ఫిట్టర్ మనకి 6 వేకెన్సీలు, మనకి ఎలక్ట్రానిక్స్ 2 వేకెన్సీలు అనమాట. ఇది ఎక్కడుంది? కాంచనాబాగ్ యూనిట్ హైదరాబాద్లో మనకి వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే కాంచనాబాగ్ యూనిట్ హైదరాబాద్లో ఉన్న వేకెన్సీస్కి ఇంటర్వ్యూకి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు 18/2/2024 అనమాట. Bharat Dynamics Limited, Kanchanabagh, Hyderabad, TS near Midhani bus stop అనమాట. ఇక్కడికి మీరు ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుంది. ఎవరైతే వాళ్ళకి ఇంటర్వ్యూకి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ BDL official వెబ్సైట్లో మీ పేరు నమోదు చేసుకోవాలి. అంటే రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ కాపీ పట్టుకొని అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ పట్టుకొని మీరు 18/2/2024 తారీఖుని ఎవరైతే కాంచనాబాగ్ యూనిట్కి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు వెళ్ళాలి. అలాగే మనకి project office located at ADE Bengaluru. మీరు ఎక్కడ జాయిన్ అవ్వాలనుకున్నా సరే, అంటే అక్కడ ఫిట్టర్ 2 వేకెన్సీలు ఉన్నాయి, మీరు ఎక్కడ ఇంటర్వ్యూకి వెళ్ళాలన్నా సరే, అంటే ఎక్కడ జాయిన్ అవ్వాలన్నా సరే మీరు కాంచనాబాగ్లోనే మీకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే BDL Bharat Dynamics Limited Visakhapatnam unit Andhra Pradesh అనమాట. ఇక్కడ టోటల్గా 6 వేకెన్సీలు ఉన్నాయి. ఫిట్టర్ 3 వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ 1 వేకెన్సీ, ఎలక్ట్రీషియన్ 2 వేకెన్సీలు. ఇది 25/2/2024 సండే అనమాట. భారత్ డైనమైట్స్ లిమిటెడ్ యూనిట్ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడుందో మీరు అక్కడికి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇక next BDL Banur unit Sangareddy district Telangana అనమాట. టోటల్గా 55 వేకెన్సీలు ఉన్నాయి. 55లో ఫిట్టర్ 20 వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ 4, టర్నర్ 4, మెషినిస్ట్ 5, అలాగే మనకి వెల్డర్ 2, ఎలక్ట్రోప్లేటింగ్ 2, కంప్యూటర్స్ అనేది 1, కంప్యూటర్స్కి కోప వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇక ఎలక్ట్రీషియన్ అనేది 7 వేకెన్సీలు, మిల్రైట్ 4 వేకెన్సీలు, డీజిల్ మెకానిక్ 2 వేకెన్సీలు, రిఫ్రిజిరేషన్ ఏసీ కండిషన్ అనేది 3 వేకెన్సీలు, ప్లంబర్ 1 వేకెన్సీ. టోటల్గా 55 వేకెన్సీలు ఉన్నాయి. ఇక iti చేసిన వాళ్ళకి అన్నీ కాల్కులేట్ చేసినట్లయితే 82 వేకెన్సీలు ఉంటాయి. ఇక్కడ మీరు దీనికి ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే 22/2/2024 Bharat Dynamites Limited township Banur Sangareddy TS near Patancheru దగ్గరికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఒక్కటి గుర్తుంచుకోండి, మీరు వాల్కన్ ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే 18 నుంచి 28 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. 14/2/2024 లాస్ట్ డేట్ అనమాట. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా SC ST వాళ్ళకి 5 years, OBC 3 years వాళ్ళకి ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అలాగే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్కి 10 years వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్కి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే మీరు ఐటీఐలో ఫిట్టర్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, మెషినిస్ట్ కానీ, టర్నర్ కానీ, welder, electroplating, computers, millwright, diesel mechanic, refrigeration, air condition, plumbing, radio mechanic చేసిన తర్వాత ఖచ్చితంగా మీకు అప్రెంటిస్షిప్ అనేది ఉండాలి. ఒకవేళ అప్రెంటిస్షిప్ లేకపోతే మీరు అప్లై చేయడానికి అవ్వదు. ఇన్ కేస్ అప్రెంటిస్షిప్ లేని పక్షంలో మీరు మీ ట్రేడ్ చేసిన తర్వాత ఖచ్చితంగా 1 year experience అనేది ఉండాలి. అలా అయితేనే మిమ్మల్ని వీళ్ళు కన్సిడర్ చేయడం జరుగుతుంది. 1 year ఎక్స్పీరియన్స్ని ఒకవేళ అప్రెంటిస్షిప్ చేసినట్లయితే ఈ 1 year experience అప్రెంటిస్షిప్ని కన్సిడర్ చేయడం జరుగుతుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు. మీ దగ్గర అప్రెంటిస్షిప్ లేని పక్షంలో 1 year experience ఉన్నట్లయితే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకునే విధానం ఉంటుంది. ఇక ఎక్స్పీరియన్స్ చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా 1 year experience ఉండాలి. పోస్ట్ క్వాలిఫికేషన్స్తో పాటు మనకి ఏదైతే అప్రెంటిస్షిప్ 1 year training ఉంటుందో అది 1 year apprenticeship ట్రైనింగ్ని will be consider as experience కింద కన్సిడర్ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఎక్స్పీరియన్స్ డిఫెన్స్ ల్యాబ్స్లో కానీ, ఇండస్ట్రీస్లో కానీ, వెపన్ సిస్టమ్స్లో కానీ మీరు ఏమైనా చేసినట్లయితే మీకు అక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీకు ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారనమాట. ఇక ఎక్స్పీరియన్స్ని వీళ్ళు ఏ విధంగా తీసుకుంటారంటే ఖచ్చితంగా మీకు శాలరీ ప్రూఫ్ కావాలన్నమాట. అది ఎస్బీఐ బ్యాంక్ స్టేట్మెంట్ కానివ్వండి, పిఎఫ్ స్టేట్మెంట్ కానివ్వండి, ఈఎస్ఐ స్టేట్మెంట్ కానివ్వండి, ఈ విధంగా పే స్లిప్ అనేది కూడా ఖచ్చితంగా వాళ్ళు అడిగే అవకాశం ఉంటుంది. మేబీ ఇవన్నీ పకడ్బందీగా ఉంటేనే మిమ్మల్ని ఎక్స్పీరియన్స్ కింద కన్సిడర్ చేయడం జరుగుతుందన్నమాట. Will not be consider as experience. మీరు ఎక్కడైనా అకాడమిక్లో కానీ, టీచింగ్లో కానీ, ఇంటర్న్షిప్లో కానీ, ప్రాజెక్ట్ వర్క్ ఎక్స్పీరియన్స్లో కానీ ఉన్నట్లయితే దాన్ని ఎక్స్పీరియన్స్ కింద వీళ్ళు కాల్కులేట్ చేయడం జరగదు అని మీరు చెప్పి క్లియర్గా చెప్తున్నారు. ఇక ఇంతకుముందు మీరు సెలెక్ట్ అయి ఉన్న అపాయింటెడ్, మీరు ఇంతకుముందు క్యాండిడేట్ సెలెక్టెడ్ అంటే సెలెక్ట్ అయి ఉన్నా, అపాయింట్ అయి ఉన్నా, అక్కడ పనిచేస్తూ ఉన్నా, ఎక్కడ భారత్ డైనమైట్స్ లిమిటెడ్లో ప్రాజెక్ట్ ఇంజనీర్గా కానీ, ప్రాజెక్ట్ డిప్లొమా అసిస్టెంట్ కానీ, ప్రాజెక్ట్ ట్రేడ్ అసిస్టెంట్గా కానీ, ప్రాజెక్ట్ అసిస్టెంట్గా కానీ, ప్రాజెక్ట్ ఆఫీస్ అసిస్టెంట్గా కానీ, ఏదైనా బీడీఎల్లో కానీ మీరు ఇప్పటికే పనిచేస్తూ ఉంటే మాత్రం మీరు ఈ పోస్ట్ అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ కాదని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక టెన్యూర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ చూసుకున్నట్లయితే మనకి ఏదైనా కానివ్వండి 1 ఇయర్ ఉంటుంది. 1 ఇయర్ నుంచి 4 సంవత్సరాల వరకు మీ యొక్క కాంట్రాక్ట్ పీరియడ్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక జీత భత్యాలు మాట్లాడుకున్నట్లయితే ట్రేడ్ అసిస్టెంట్ మనది ఏదైతే ట్రేడ్ అసిస్టెంట్ ఉందో దానికి మనకి 1 ఇయర్ ట్రైనింగ్లోని 23,000 ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. తర్వాత 2, 3, 4 ఆన్ ఎక్స్టెన్షన్ ఓన్లీ. ఎక్స్టెన్షన్లో మాత్రం రెండో సంవత్సరం 24,500, మూడో సంవత్సరం 26,000, నాలుగో సంవత్సరం 27,500 వరకు కూడా మనకు శాలరీ అనేది ప్రతి నెల ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, అంతేకాకుండా సంవత్సరానికి ఒకసారి 10,000 మీకు అలవెన్సెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియం కానీ, అట్లైర్ అలవెన్సెస్ కానీ, స్టిచ్చింగ్ ఛార్జెస్ కానీ, ఫుట్వేర్ అలవెన్సెస్ కానీ ఈ విధంగా మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకున్నట్లయితే భారత్ డైనమైట్స్ లిమిటెడ్ BDL India.inలోకి వెళ్ళండి. మీరు ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. ఎప్పుడు 24/1/2024 సాయంత్రం 5 గంటల నుంచి 14/2/2024 సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఫీజు వచ్చేసరికి మనకి trade assistant, project trade assistant కాబట్టి 200 రూపాయలు ఫీజు అనేది ఉంటుందన్నమాట. మేబీ 200 రూపాయల ఫీజు కూడా ఎస్సీ వాళ్ళకి, ఎస్టీ వాళ్ళకి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి, ఎక్స్ సర్వీస్ మెన్కి ఎటువంటి ఫీజు కూడా ఉండదు. మిగతా వాళ్ళు మాత్రం ఫీజు అనేది పే చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మనకి ఎవరైతే వాళ్ళకి ఇంటర్వ్యూకి వెళ్తున్నారో వాళ్ళు ప్రింట్అవుట్ రిజిస్ట్రేషన్ స్లిప్ ఏదైతే మీరు ఇప్పుడు ఆన్లైన్లో బీడీఎల్ అఫీషియల్ వెబ్సైట్లో అప్లై చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ స్లిప్ పట్టుకొని దానికి duly filled in biodata from affix recent passport size colour photograph to be download BDL website. మనకి బయోడేటా కూడా బీడీఎల్ వెబ్సైట్లో ఉందని చెప్తున్నారు. అది డౌన్లోడ్ చేసుకొని recent colour passport size photo మీరు అంటించి ఖచ్చితంగా అన్నీ ఫిల్ చేసి తర్వాత ఆధార్ కార్డు, 10th mark sheet, అలాగే మనకి ఐటీఐకి సంబంధించిన మార్క్ షీటు, సర్టిఫికేటు, ఇక ఏదైనా క్యాస్ట్కి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేటు, ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే ఖచ్చితంగా పే స్లిప్లతో సహా 3 months pay స్లిప్లు కూడా అడిగారు. అలాగే శాలరీ ప్రూఫ్ కూడా అడగడం జరిగింది. మీకు ఎక్స్పీరియన్స్ లేదు, అప్రెంటిస్షిప్ ఉంటే మాత్రం అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ తీసుకెళ్తే సరిపోతుంది అనమాట. మీ డాక్యుమెంట్స్ అన్నీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ పట్టుకొని మీరు వాల్కిన్ ఇంటర్వ్యూకి వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్గా మరొకసారి మనం యూనిట్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి కాంచనాబాగ్ యూనిట్లు కానీ, హైదరాబాద్ టీఎస్లో కానీ, అలాగే బీడీఎల్ మనకి కార్పొరేట్ ఆఫీస్ గచ్చిబౌలిలో కానీ చూసుకున్నట్లయితే మనకి ఇందులో ట్రేడ్ అసిస్టెంట్కి ఎవరైతే అప్లై చేస్తున్నారో ఈ ప్రాజెక్టులో ఎవరైతే ఈ యూనిట్స్లో ఎవరైతే ట్రేడ్ అసిస్టెంట్కి అప్లై చేస్తున్నారో వాళ్ళు 18వ తారీఖుని కాంచనాబాగ్లో ఉంటుంది. తర్వాత భానూరు సంగారెడ్డిలో ఎవరైతే ప్రాజెక్ట్ అసిస్టెంట్ ట్రేడ్ అసిస్టెంట్కి అప్లై చేస్తున్నారో వాళ్ళు 22/2/2024 తారీఖుని మనకి సంగారెడ్డిలో ఉంటుంది. ఎవరైతే విశాఖపట్నం బీడీఎల్కి అప్లై చేస్తున్నారో ట్రేడ్ అసిస్టెంట్ల కింద 25/2/2024 సండే విశాఖపట్నంలో ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా మీకు ఉంటుంది. ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలాగే ఏ తారీఖు అయితే మీకు వచ్చిందో ఆ తారీఖు ఉదయం 8:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. 12:30 దాటినట్లయితే మిమ్మల్ని అలౌ చేయరనమాట. ఇక సెలక్షన్ క్రైటీరియా చూసుకున్నట్లయితే మొత్తం మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. అది మీకు వచ్చిన మార్కుల మీద, అది మొత్తం మీకు వచ్చిన క్వాలిఫికేషన్లో వచ్చిన పర్సంటేజ్ మీద మీకు డిపెండ్ అయి ఉంటుంది. ఒక్కొక్క పర్సంటేజ్ని ఒక్కొక్క మార్క్ కింద తీసుకుంటామని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. దాదాపుగా 75 మార్కులు మన ట్రేడ్ మీద మనకున్న మార్కుల మీద తీసుకోవడం జరుగుతుంది. తర్వాత క్వాలిఫికేషన్, ఇప్పుడు iti చేసి అప్రెంటిస్షిప్ చేశారనుకోండి, 1 year apprenticeship ఇస్తారు, 3 మార్కులు అనమాట. అంటే iti చేసి అప్రెంటిస్షిప్ చేసి వెళ్ళిన వాళ్ళకి ఇక్కడ 3 మార్కులు యాడ్ అవుతాయి. లేదు 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు 1 సంవత్సరం అప్రెంటిస్షిప్ చేశారు, ఇంకొక సంవత్సరం ఎక్స్పీరియన్స్ కూడా తీసుకెళ్ళగలిగితే 6 మార్కులు యాడ్ చేస్తారు. లేదా 3 సంవత్సరాలు ఉన్నట్లయితే 10 మార్క్స్ వరకు యాడ్ చేసే అవకాశం అనేది ఉంది. ఇక ఇంటర్వ్యూ మార్క్స్ అనేవి 15 ఉంటాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు మార్క్స్ గెయిన్ చేసుకుని 100 మార్క్స్కి ఎవరైతే టాప్ హిట్ లిస్ట్లో ఉంటారో వాళ్ళకి ఇచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. టర్మ్స్ కండిషన్స్ చూసుకున్నట్లయితే 14/2/2024కి మీ దగ్గర మొత్తం క్వాలిఫికేషన్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా ఉండాలి. అలాగైతేనే మీరు ఎలిజిబిలిటీ అనేది ఉంటుందన్నమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన Indian recruitment update channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.